హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. ఇది మా ఇంటి వెనకతల చెరువులోని లోటస్లు చెప్పాను కదండి, ఎంత బాగున్నాయో నిన్న కోస్తున్నారనమాట. కొంచెం అది క్యాప్చర్ చేశాను అలాగా. ఈరోజు మీ అందరికీ ఈజీగా ఫాస్ట్గా అయిపోయే జంతికలు చెప్దాం అనుకుంటున్నాను. అంటే చాలా ఈజీ అండి, పిల్లలకి స్నాక్స్ ఏవీ లేవు అన్న టైంలోని ఇది మీరు ఒక 10 to 15 మినిట్స్లో చేసేసుకోవచ్చు అనమాట. చెప్తాను ఈజీగా ప్రాసెస్ ఏంటంటే, ముందుగా ఒక కప్పు వరిపిండి తీసుకున్నాను, దానికి హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నాను. సరిపడా కారము, నువ్వులు, వాము వేసుకొని ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని హాట్ వాటర్ తోటే కలపాలి, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జంతికలు వేసేసుకోవడమేనండి. ఎంత బాగా వచ్చాయో మీరు చెప్తే నమ్మరు కానండి, చాలా టేస్టీగా వచ్చాయండి. ఈ నువ్వులు, వాము ఇవన్నీ వేయడం వల్ల హాట్ వాటర్ తోటి మంచిగా మిక్స్ చేసేసుకొని, అంటే మనం వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసేయకండి. ఎక్కువ వేస్తే ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేసేస్తుంది. సరిపడా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. మనం జంతికల పిండి అది ఆడించుకొని ఈ ప్రాసెస్ అంతా లేకుండా త్వరగా అయిపోయే స్నాక్ అనమాట. మనం హ్యాపీగా పిల్లల కోసం చక్కగా చేసి పెట్టేసవచ్చు. ఎక్కువ ఎక్కువ చేసుకోలేం కదా, అలా నించోనే చేయడం అంటే కొంచెం కష్టం కదా. ఇలా కొంచెం కొంచెం కలిపి పెట్టుకొని చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా ఒక డబ్బాడు జంతికలు అవుతాయి అన్నమాట. ఇవిలాగా హ్యాపీగా తింటారు పిల్లలు స్నాక్స్. ఇప్పుడు సమ్మర్ కదండి, హాలిడేస్, సింగిల్ సెక్షన్స్ ఉంటారు ఇంట్లోని, వాళ్ళకి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా. సో వాళ్ళ కోసం అయితే ఈజీగా మీరు ఇలా చేసి పెట్టేసేయండి. 1 cup rice flour, half cup ఏమో శనగపిండి అనమాట. రెండు మిక్స్ చేయాలి. ఉప్పు, కారం, తర్వాత అంటే పొడి కారం వేసుకోవాలి, నువ్వులు, వాము వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. హాట్ వాటర్తో కలపాలి, మర్చిపోవద్దు. హాట్ వాటర్తో కలిపేసి చక్కగా జంతికలు వేసేసుకుంటే సూపర్ రెసిపీ అండి. ఎంతో ఫాస్ట్గా, ఈజీగా, టేస్టీగా అయితే అయిపోతాయి. నేను ఫస్ట్ ఏంటంటే ముందు చేసే ముందు కొంచెం ఒక చిన్న ఉండలా చేసి మొత్తం అంతా ఇలా దిష్టి తీసి పడేస్తానండి, అదొక అలవాటు అనమాట. సో మంచిగా పెద్ద వెడల్పాటి బాండి తీసుకొని ఆయిల్ వేసుకుంటాం సరిపడా, హ్యాపీగా వేసేసుకోవడమే. ఎక్కువ అంటే మనం ఎక్కువసేపు నించొని చేయలేం కదా ఈ సమ్మర్లోనే. ఇలా కొంచెం కొంచెం క్వాంటిటీ చేసుకొని హ్యాపీగా పిల్లలకి పెట్టామంటే భలే ఎంజాయ్ చేస్తారండి. ఎంత బాగా వస్తున్నాయి చూసారా, టేస్ట్ కూడా మాత్రం బెస్ట్గా వచ్చాయండి. చాలా త్వరగా, ఈజీగా, టేస్టీగా అయిపోయే జంతికలు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends, thank you for watching. Take care, see in the next vlog. Yummy yummy జంతికలు అయితే రెడీ అయిపోయాయి.